హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలాగా శనివారం రోజు మాత్రం నేను ఇలా పూజ చేసుకున్నా అండి. శ్రావణ శనివారం. కాస్త మీకు ఇలా నేను కొద్దిగా కనపడదామని చెప్పి నేనే పెట్టుకున్నా అండి స్టాండ్ ఇలాగా. ఇలా నేను చెవిలో చక్కగా సంగీతం స్వామివారిది సుప్రభాతం పెట్టుకుంటానండి. పెట్టుకుంటే నాకు పూజ ఇంకెంత ఘనంగా చేయాలనిపిస్తుంది, ఎటు మైండ్ వెళ్ళదని చెప్పానండి మీకు. ఎందుకంటే అప్పుడప్పుడు నేను ఇలా పూజకు సంబంధించిన ఏమన్నా ఉన్నా కూడా నేను వీడియోలు చూస్తూ ఉంటానండి. చూసి నేను మ్యూజిక్ పెట్టుకుంటే చక్కగా దేవుడి నామాలు ఎక్కువగా వింటాను. సుప్రభాతం ఎక్కువగా వింటానండి నేను పొద్దున పూట. ఇలా పెట్టుకొని అన్ని పనులు చేసుకుంటానండి. ఎవ్వరు డిస్టర్బ్ చేయరు నన్ను. పిల్లలు లేవరు, మా ఆయన లేవరు. ఇక నేను చేసుకుంటూ ఉండాలండి ఇలాగా. చూడండి, అన్నీ తోముకొని వచ్చిన తర్వాత అన్నిటికీ బొట్లు పెట్టుకుంటే చక్కగా కళగా ఉంటుందండి మనకి. ఏంటంటే ఈ పసుపు కుంకుమ గురించి అడిగారండి. పసుపు కుంకుమ కొంచెం తెల్లగా ఉంటుందండి. అందుకే ఆ మెరూన్ కలరు ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పావు కిలో దాంట్లో ఆ ప్యాకెట్ అంతా కలిపేశానండి. కలిపి ఇంకా స్వామివార్లకు బొట్టు పెట్టుకోవడం కానీ, నేను పెట్టుకోవడం కానీ అలాగా వాడుకుంటానండి. అప్పట్లో మంచిగా ఎర్రగా వచ్చేదండి ఆ పసుపు కుంకుమ. ఇప్పుడు కొంచెం తెల్ల తెల్లగా వస్తుందని చెప్పి కలిపానండి. కలిపితే కొంచెం ఎర్రగా కనపడుతుంది కదా అన్నట్టుగా ఇలా కలిపి పక్కకు పెట్టుకొని నేను నెలకోసారి పసుపు కుంకుమ మార్చేస్తానండి. బౌల్స్ నెలకోసారి మార్చేస్తానండి. ఎప్పుడు మారుస్తారక్క మీరని అడిగారు కదా, నెలకోసారి మార్చేస్తాను. ఇలా నేను ప్రతిరోజు ఈ కుందులు తోముకొని వీటికి బొట్లు పెట్టుకుంటే నా స్వామికి నేను ఫస్ట్ బొట్టు పెట్టుకొని చక్కగా ఆ స్వామికి పెడుతున్నట్టు పూజకి సిద్ధం చేసుకున్నట్టు అనిపిస్తుందండి నాకు. ఈ కుందులు కొనుక్కున్న కాడి నుంచి ఇలాగే అనుకుంటానండి నేను. స్వామివారి మీద అంతకుముందు కూడా ప్రేమ ఉండేది, కానీ నేను విగ్రహం తెచ్చుకున్న 5-6 సంవత్సరాల్లో స్వామివారికి ఇంకా దగ్గరైపోయానండి నేను. ఇలా పిండి దీపారాధన చేసుకుంటే మాత్రం అందులో కాసింత బెల్లము, కొద్దిగా నెయ్యి ఈ పాలతో కలిపి పక్కకు పెట్టుకుంటానండి. అది కొద్దిగా కలిపేసి పక్కకు పెట్టుకుంటే నానుతూ ఉంటుందండి మంచిగా. మనం ఒక అరగంట నానుతుందండి, నాకైతే ఒక అరగంట పడుతుంది. ఈ పూజ అంతా దగ్గర పడేటప్పటికి నేను పనికొస్తాను పక్కన పెట్టుకుంటానండి. కలిపేసి మీకు చూపెట్టడం కుదరట్లేదండి. అది వీడియోగా పెడదామనుకున్నాను, కానీ శనివారం ఇక్కడ చేయాలి, ఆ పెద్ద వీడియో చేయాలంటే నాకు నా వల్ల కావట్లేదండి. పనులు చాలా ఉన్నాయి. శ్రావణ మాసం కాదండి, శ్రావణ మాసం అనే కాదు, మామూలుగా ఉన్నప్పుడు కూడా నాకు ప్రతిరోజు పూజ ఉంటుంది కాబట్టి నేను బ్రహ్మముహూర్తంలో లేస్తాను, స్వామివారికి ఇలా అభిషేకం చేసుకుంటాను కాబట్టి నాకు పనులు ఎక్కువగానే ఉంటాయండి. ఎలాగైనా సరే నా గూట్లో ఉన్న దేవుడు, నా గుడిలో, ఇక్కడ గుడిలో ఉన్న దేవుడు కాదండి, మన మందిరంలో ఉన్న దేవుడు. నాకు సరిగా రాలేదండి, సారీ. అలాగా మనం మందిరంలో ఉన్న పూజ గదిలో ఉన్న చిన్న స్టూల్ మీద చేసేదాన్నండి ముందు నేనైతే పూజ, మీరేమైనా అనుకోండి. ఆ స్టూల్ మీద నుంచి స్వామివారు వచ్చిన కాడి నుంచి నాకు ఇలా నేను మందిరం తెచ్చుకున్న తర్వాత స్వామివారిని ముందు తెచ్చుకున్నానండి, మందిరం తర్వాత వచ్చిందండి. స్వామివారు నా మందిరంలో ఇలా కూర్చున్నారండి. ఇలాగే ఏదో ఒక రోజు నా ఇంట్లో ఇలాగే కూర్చుంటారు. ఒక పూజ గది ఉంటుంది స్వామివారికి.
మాకు తక్కువ ఇల్లున్నా పర్లేదు, స్వామివారి పూజ గది ఉంటే చాలు అనుకుంటున్నానండి. అది మాత్రం కోరుకుంటున్నాను. ఇక భగవంతుడు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసండి. అది అప్పుడే ఇస్తారు. మనం అడగంగానే ఇచ్చేస్తే నేను సక్సెస్ అయ్యి ఎక్కడికో వెళ్ళిపోవాలండి ఈ 3 ఏండ్లలో. కానీ దానికి దారి ఏంటంటే నేను చేసుకుంటూ పోవడమే. ఆ స్వామివారు ఎప్పుడు కనికరిస్తే, నేనెప్పుడు ముందుకెళ్తే అప్పుడేనండి. నేను ఏది చేసినా నా ఫ్యామిలీ కోసం, నా భర్త కోసం అండి. వాళ్ళకి నేను ఇంత సాయం చేయగలిగితే, ఇంట్లో పనులు చేసుకొని నా భర్తకి కాసింత సాయం చేసి ఆయన భారం తగ్గిస్తే అంతే చాలండి. నేను బయటికెళ్ళి చేసుకోలేండి. ఏ పనులు నేను బయటికెళ్ళి చేయలేను. అంత పెద్దగా చదువుకోలేదు కూడా. ఏ వ్యాపారం చేసేంత కూడా నా దగ్గర అంత లేదండి. అందుకనే ఇంట్లో ఉండి చేసుకునేదే నేను ఇలా వీడియోల రూపంలో మీకు పెడుతున్నానండి. నేను సక్సెస్ అవటానికి ఏంటంటే ఆ రోజు వస్తే ఎవ్వరూ ఆపలేరండి. వీడియో నచ్చితే చూస్తారు, నచ్చకపోతే చూడరండి ఎవ్వరూ కూడా. వీడియో చూడమని చెప్తాం తప్పితే చూడండి మొత్తం అని చెప్పలేం కదండి. మన వీడియో బాగుంటే వాళ్ళే ఆదరిస్తారు. నా పని మీకు పరిచయం చేస్తండి. నన్ను సరోజినిని పరిచయం చేసింది నా పని అండి. నేను కాదు. మీరు వీడియో చూడండి, వీడియో చూడండి అని మొత్తుకోవడం కాదండి. నా పని నేను ఎలా చేసుకుంటున్నాను, ఏం చేస్తున్నాననే నా పనిని పట్టే నా వీడియో చూస్తారండి మీరు. ఎప్పుడైనా అనుకోవాలండి, మనం మన పని పరిచయం చేయాలి మనల్ని. కానీ మనం డబ్బా కొట్టుకొని నేను చేస్తున్నాను, ఇలాగుంది మీరు చూడండి అని మనం ఎవ్వరికీ చెప్పలేమండి. ఇది పూజ చేసి మీకు వీడియోగా పెడుతున్నానంటే అంటే నేను బాగైనా ఉండుండాలి, లేదా బాధల్లో అయినా ఉండుండాలండి. రెండో దారిలో ఏదో ఒక దారైతే నాది ఉండుండాలి. కానీ భగవంతుడికి తెలుసండి నేను బాగున్నానా లేదా, నిజం చెప్తున్నానా. ఇలా పూజ వీడియోస్ చేసుకోవాలనేది నాకసలు లేదండి. ఇలా పూజ వీడియోలు నేను బయట పెట్టుకోవాలి, నా మందిరాన్ని చూపెట్టుకోవాలి అనేది లేదండి నా దగ్గర. కాకపోతే నాకు వేరే దారి లేదండి. వేరే దారి లేక నేను ఈ దారిని ఎంచుకున్నాను. నాకు భగవంతుడు నా పిల్లల ద్వారా నాకు ఈ దారిని చూపెట్టాడేమో, అమ్మా నువ్వు ఇంట్లో ఉండి ఏదన్నా నీకు వచ్చింది చేసుకోవాలనుకుంటున్నావు కదా, ఈ దారి కూడా ఉంది కదా నీకు అని భగవంతుడు చెప్పాడేమో. అందుకే ఇందులో ఇంకా కాస్త కష్టపడతాను, భగవంతుడు చూస్తాడు కదా, ఇంకా కాస్త కష్టపడతాను, ఏముంది ఇంట్లో చేసేదే కదా. అయినా కూడానండి ఇంట్లో చేసేదైనా ఒక వీడియోగా పెట్టాలంటే దానికి ఎంత పని ఉంటుందండి. నాకు తెలియక నేను చాలా తీస్తానండి, మావాడు మొత్తం కట్ చేసేస్తాడండి. అప్పుడు బాధ అనిపిస్తుంది నాకు, ఎందుకు తీసుంటానో తెలిసి తెలియక ఇన్ని తీసి ఇంత కష్టపడ్డానా దీనికోసం అనిపిస్తుందండి. అంతా కట్ చేసి ఒక 10 నిమిషాలకి 5 నిమిషాలకి తెచ్చేస్తాడండి. ఎవరు చూడరు మమ్మీ పూజా వీడియోస్, ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అయితే త్వరగా చూస్తారు.
ఎక్కువ పెట్టినా చూడరు మమ్మీ. ఎందుకంటే పెద్ద ఇల్లుంటే సరే ఇల్లు చూపెట్టుకుంటాను, ఇంకేదైనా చూపెట్టుకుంటాను. మనకు పెళ్ళికి ఎదిగిన పిల్లలు ఉన్నప్పుడు మన దగ్గర మన ఇల్లంతా బయట పెట్టలేమండి మనము. అదే అర్థం చేసుకోవాలి. నేను ఇంకా ఏమీ చూపెట్టలేను మీకు. పూజ గది కనీసం పూజ గది కొంచెం పెద్దగుండి వెడల్పుగా ఉన్నట్టయితే ఇంకా వీడియోస్ చేసేదాన్ని నేనండి. కానీ ఇంక అంతవరకు మనం వెళ్ళలేమండి, కష్టం అది. ఈ ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. భగవంతుడు నన్ను ఎక్కడి దాకా తీసుకెళ్తాడు, ఏం చేస్తాడు, అసలు ఈ వీడియోలో నేను సక్సెస్ అవుతానా, ఏ రోజుకైనా నేను పేరు సాధిస్తానా అని నేను భగవంతుడినే అడుగుతానండి. నా పని కాబట్టి నేను భగవంతుడిని ఖచ్చితంగా అడుగుతాను. ఏదో ఒకరోజు ఉంటుందిలే, నాకు కూడా ఒకరోజు ఉంటుందిలే, నా గురించి కూడా నేను కూడా సక్సెస్ అయ్యాను, ఇంత కష్టపడుతున్నావా, ఇంకా సక్సెస్ అవ్వలేదా అని నా గురించి అనుకునే వాళ్ళకి ఎవరైనా కూడా వాళ్ళు అనుకుంటారండి, అయ్యో ఈరోజు రావాలి కదా, మనిషికంటూ టైం రావాలి కదా అని వాళ్ళు అనుకుంటారండి. కానీ నేను నా వీడియో పూజైనా నా పూజైనా నేను భక్తితో చేసుకుంటే ఏదన్నా ఒక్కరోజు కనికరిస్తారని నేను అనుకుంటున్నానండి. నేను సక్సెస్ అయితే అవుతాననే నమ్మకం నాకుంది కాబట్టే దీన్ని వదలకుండా 3 ఏళ్ల నుంచి ఇలాగే చేసుకుంటూ పోతున్నానండి. కానీ ప్రతిరోజు పెట్టు అమ్మా నువ్వు వీడియోసు, ఇంత కష్టపడుతున్నావు కదా, నన్ను నా ఇంటి దగ్గర వాళ్ళు కానీ నా బంధువులు కానీ నా శ్రేయస్సు కోరే వాళ్ళు ఎవరైనా వీడియోలు పెద్ద వీడియోలు పెడతానే ఉండమ్మా, నువ్వు షార్ట్ వీడియోలు ఎన్ని చేసినా నీకు ఏది రాదు, ఏదన్నా నువ్వు ఇంట్లో సాయపడదాం అనుకుంటున్నావు కాబట్టి పెద్ద వీడియోలు చేసుకో, నీకు ఏదన్నా ఆధారం ఉంటుంది. కానీ ఇలా కష్టపడుతున్నావు కదా, రోజు వీడియో పెట్టుకో, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు లేదమ్మా, ఎవరికి బలవంతం చేయలేం కదా. ఎవరైనా బాగుంది అంటే ఏ వస్తువు అయినా చూడు చూడమని మనం 10 సార్లు చెప్తే చూడరండి. వస్తువు బాగుంది అంటే దాన్ని తీసుకెళ్ళి వెళ్ళిపోతారు. అలాగే వీడియో కూడా బాగుందంటే ఎవరైనా ఆదరిస్తారని నా మనసుకు అనుకుంటున్నానండి. కానీ అందరికీ నచ్చాలి కదండి, మన వీడియో అందరికీ నచ్చాలి కదా. ఎంతమందో ఉన్నారు ఇందులో, అందరూ కూడా సక్సెస్ అవ్వాలంటే ఆ భగవంతుడు ఎవరి దారి వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి వీడియోస్ వాళ్ళు ఎంత కష్టపడి చేసుకున్నా కూడా అందరికీ సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఇవాళ నేను ఈ పిండి దీపాలను పెట్టుకుంటూ అనుకున్నానండి, ప్రతి ఒక్కరూ కష్టపడతారు, ఎవరికి వచ్చింది వాళ్ళు చేస్తారు, అందరూ బాగుండాలి, ఈ భగవంతుడు అందరికీ సక్సెస్నివ్వాలి, వాళ్ళు ఏ దారినైతే చేస్తున్నారో ఆ దారిలో అందరూ సక్సెస్ అవ్వాలి, నేను కూడా అవ్వాలని కోరుకుంటూ ఈ దీపారాధన చేశానండి ఈరోజు. నా వీడియోస్ చూస్తున్న మీ అందరూ కూడా బాగుండాలండి. నిజంగా చెప్తున్నాను, పిండి దీపారాధన బాగుంటుంది అక్క, ఎలా చేస్తావు, నీ దీపాలు ఇంత కూడా పగలవు ఎందుకు అని అడుగుతారండి. పెడతాను, దానికి ఒక పెద్ద వీడియో పెడతానండి. ఇంకా 3 వారాలు ఉంది, 3 శనివారాలు ఉంది. ఒక్క వారమైనా ఈ పిండి దీపం పెడతానండి. దీపానికే స్పెషల్గా దీపమే చేస్తానండి.
చేసి పెద్ద వీడియో చేస్తాను. ఎందుకంటే ఓపిక ఉండటం లేదు. ఈ పనులన్నీ చేసుకొని ఈ తులసి ఒత్తులండి. ఈ ఒత్తులు మాత్రం తులసి ఒత్తులని యెల్లో కలర్‌లో ఉంటాయి. పసుపులో ఉంటాయి ఇవి. పసుపు కలర్‌లో ఉంటాయి. పూజ సామాన్ల స్టోర్‌లో అక్కడ పూజ సామాన్లతో పాటు తీసుకుంటానండి నేను. ఇవి కొంచెం లావున్నాయండి. 2 ఒత్తులు కలిపి ఒకటి పెట్టండి. ఇలా 3 ఒక దాంట్లో, 4 ఒక దాంట్లో, 7 ఒత్తులు పెడతానండి నేను. ఒక దీపం పెట్టినా 7 పెడతానండి. 2 దీపాలు పెట్టినా 7 ఒత్తులు వచ్చేలా పెట్టుకుంటానండి. మొదటి నుంచి నాకది అలవాటు కాబట్టి ఇలా పెట్టుకుంటాను. మీరు 2 వత్తులు కలిపి ఒకటిగా పెట్టుకుంటే కొంచెం కట్ చేయండి దాన్ని. కొంచెం లావుగా ఉన్నాయి. అవి నానేసి ఎక్కువ దొడ్డయి బాగా వెలుగుతున్నాయండి. ఇంకా లోపలికి తీద్దామన్నా కూడా ఇంకా బాగా వెలుగుతున్నాయి. కానీ మీరు మాత్రం చూసి వెలిగించుకోండి. ఎలాగైనా సరే బొడ్డొత్తి పెట్టుకుంటే మంచిదండి. ఆకాశ ఒత్తి పెట్టుకుంటే చాలా మంచిది. ఏం కాదు, ప్రాబ్లమ్ ఉండదు. అది పెట్టుకోండి. ఇలా మంచిగా సుగంధాలొచ్చే, పరిమళాలొచ్చే అగరవత్తులు వాడతానండి నేను. ఏమేమి వాడతానో నిజంగా నేను ఒక్కొక్కటి చూపెట్టుకుంటూ పోతానండి మీకు. అంటే నాకు ఒక్కొక్కప్పుడు అన్నీ ఉంటాయండి. పూజకి అన్నీ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఉండవండి. అందుకే ఆ రోజు నేను చూపెట్టలేను. నిన్న నాకు తాంబూలం పెట్టుకుందాం అంటే అరటిపళ్ళు లేవండి ఇంట్లో. అందుకే అవి లేవు అని గట్టిగా మా ఆయన్ని చెప్పలేను. అంటే వస్తువులు తేగా ఏదన్నా మర్చిపోతారు అప్పుడప్పుడు పాపం. ఆయనకు కూడా బావుండదు కదండీ! అర్థం చేసుకోవాలి నేను. ఇంకా తెస్తేనేమో నేను వాడుకుంటాను. లేకపోతే నెయ్యి లేదు, ఇది లేదు, అది లేదు. నేను ఏమీ చెప్పనండి. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలని అనుకుంటున్నానండి. అది వీడియో అయినా సరే, ఇంట్లో అయినా సరే, వీడియోకైతే ఇది కావాలి, అది కావాలని అడిగితే ఆయన ఎక్కడి నుంచి చేస్తారండి? నాకు సంపాదనుండి ఏదో నేను దీని మీదే సంపాదిస్తూ ఉంటే నా సంపాదన నాకుంది కదా! అని ఇంకా స్వామివారికి నిండుగా ఇంకెంత బాగా చేసుకుంటానో అది నాకింక ఊహకు తెలియదండి. స్వామివారు నాకు సంపాదనలో నిజంగా ఆయనకే షేరండి. నా సంపాదన పావుల వంతు స్వామివారే తింటారండి. ఏదన్నా మిగిలితే నా బిడ్డలు, నేను తింటానండి. అంతే. కానీ ప్రతిరోజు కష్టపడాలనుకుంటున్నానండి. కష్టం ఫలితం దేవుడికి వదిలిపెడతానండి. కానీ ఈ పూజా వీడియోస్ పెట్టాలి అని నేను అనుకోవట్లేదండి. కానీ ఏం చేయను, నా దారి ఇదేనండి. అందుకే నేను ఇలా మనస్ఫూర్తిగా ఈ దీపాలు పెట్టుకొని, నిండు మనసుతో ఇలా పంచహారతిచ్చుకొని, చక్కగా పచ్చకర్పూరం చల్లుకొని జవ్వాది మావోడు చాలా కట్ చేసేస్తాడండి వీడియో. ఇంక నాకు ఇగ ఆయన చేసిందంతా పెట్టాలంటే మమ్మీ ఎలాగా అరగంట అవుతది వీడియో. 10 నిమిషాలు కూడా చూడరు మమ్మీ. తక్కువ చూస్తారు. అందుకే తక్కువ పెడదాం మమ్మీ అని అంటూ ఉంటాడండి. ఎందుకురా తీశాను ఇంతగనం అనుకుంటానండి. కానీ నా కష్టం నాకండి. నాకు భగవంతుడు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికండి. అంతే. ఇంక భగవంతుడినే నమ్ముకున్నాను. నరుడికి మాత్రం మన బాధ ఎవరికీ చెప్పుకోవద్దండి. ఎందుకంటే మీరు నా వాళ్ళని మీతో నేను పంచుకుంటున్నానండి. ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి మీకు. నిజంగా మీరందరూ మంచి మంచి కామెంట్స్ పెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తదండి. నా వాళ్ళు అనుకుంటానండి నేను. ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను ఈరోజంటే మీరు నన్ను ముందుకు తీసుకెళ్లారు కాబట్టే నాకు కొన్ని 4 మాటలు వచ్చాయండి. ముందు వీడియోలు చూడండి. నాకు ఈ మాటలు కూడా రావండి. కాకపోతే భగవంతుడు మీ దారి చూపెట్టి నాకు ఇలా మంచిగా చూసుకుంటాడని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.